శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో ఇరవై నాలుగు గంటల్లో రాశి చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ముక్కోటి దేవతలు దిగవచ్చి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక మరో ఇరవై నాలుగు గంటలే మిగిలి ఉన్నాయి. ఈ యొక్క వృషభ రాశి వారి జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా పది సంవత్సరాల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రమంతా కూడా వదిలిపోయే సమయం మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ వృషభ రాశి వారి జీవితంలో కలగబోతూ ఉంది. ఇక ఈ వృషభ రాశి వారికి ఎదురయ్యే పరిణామాల వల్ల వీరు ఎటువంటి ఒడిదుడుకులను ఈ సమయంలో ఎదుర్కోబోతున్నారు, అలాగే పది సంవత్సరాల వరకు వీరి యొక్క జీవితంలో మరింత అభివృద్ధిని సాధించడం కోసం వీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈరోజు ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా మరో ఇరవై నాలుగు గంటల్లో మీకు పట్టబోయే అదృశ్యం ఏమిటి అనేటువంటి పూర్తి విషయాలను మీరు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి శుక్ర గ్రహం యొక్క ప్రభావం అధికంగా ఉండడం చేత ఈ వృషభ రాశి వారు చూడటానికి చాలా చక్కగా, అందంగా, ఎంతో మంచి యాటిట్యూడ్ను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ వృషభ రాశిలో స్త్రీలు కానీ పురుషులు కానీ ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. ఎందుకంటే వీరి ముఖ వర్చస్సు కానీ వీరి యొక్క పర్సనాలిటీ కానీ ఎదుటి వారికి ఇట్టే అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. ఈ విధంగా వృషభ రాశి వారు చాలా అందంగా ఉంటారు. అందంతో పాటు ఈ వృషభ రాశి వారికి చాలా తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు కష్టపడేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎంతటి కష్టమైన పనైనా సరే అతి సులభంగా ఈ వృషభ రాశి వారు ఆ పనిని సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఇక ఆస్తిపాస్తుల విషయంలో ఈ యొక్క వృషభ రాశి వారి జీవితంలో కొన్ని నిజాలు తెలుసుకుంటారు. ఆ నిజాలు తెలిసిన తర్వాత ఈ రాశి వారి జీవితానికి ఒక వెలుగు అనేది వస్తుంది. అలాగే ఒక ధైర్యం అనేది కూడా మీకు తోడవుతుంది. ఎందుకంటే మీకు తెలియకుండా మీ పూర్వీకులు దాచిన స్థిరాస్తి వివరాలు మీకు ఈ సమయంలో తెలియడం జరుగుతుంది. ఎంతో కాలంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న ఈ వృషభ రాశి వారికి మీకు మరో ఇరవై నాలుగు గంటల్లో ఆస్తుల గురించి వివరాలు తెలిసే అవకాశం పుష్కలంగా ఉంటుంది. ఇక ఈ ఆస్తుల పరంగా మీకు పది సంవత్సరాల వరకు ఎంతో లాభదాయకంగా ఉండబోతుంది. ఇక ఆ ఆస్తుల ద్వారా మీకు ధనం అనేది లభిస్తుంది. ఈ విధంగా పది సంవత్సరాల వరకు కూడా మీకు లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది సిరి వర్షంలో కురవబోతూ ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే వృషభ రాశి వారికి ఇరవై నాలుగు గంటల్లో కొన్ని నిజాలు కూడా తెలియబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కువ వృషభ రాశి వారు అందరినీ ఈజీగా నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రాశి వారు మంచిగా చూస్తారు.
వీరు ఏ విధంగా మంచి మనసుతో ఉంటారో ఎదుటి వారు కూడా అలాగే మంచి మనసుతో ఉంటారని వీరు నమ్ముతూ ఉంటారు. దీని కారణంగా మీరు ఎవరైతే నమ్ముతారో వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ బంధువులు చెప్పినా, మీ మిత్రులు చెప్పినా, మీ కుటుంబ సభ్యులు చెప్పినా, ఎవరు చెప్పినా మీరు వినరు. జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలో ఎవరిని నమ్మవద్దు. వాళ్ళు ఎంత చెప్పాలని ప్రయత్నించినా మీరు వారి మాటలకు విలువ ఇవ్వరు. నమ్మకానికి మీరు ఎంతో విలువను ఇస్తారు. కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీకంటే ఎంతో ఇష్టం ఉన్నట్లు మీకు ఎటువంటి అనుమానం లేకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఈ విషయంలో మీకు వారి యొక్క కుటిల వృద్ధి, వారు చేసే మోసం మీకు తెలియడం జరుగుతుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ వృషభ రాశి వారికి గతంలో వీరు చేసిన అప్పులన్నీ కూడా మరో ఇరవై నాలుగు గంటల్లో ఆ అప్పులను తీర్చివేసే అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీకు అధికంగా లాభాలు కూడా రాబోతూ ఉన్నాయి. దీని కారణంగా గతంలో మీరు చేసిన అప్పులను కూడా తీర్చివేస్తారు. బ్యాంకులో ఏమైనా లోన్స్ ఉంటే అవి కూడా తీర్చివేస్తారు. ముఖ్యంగా వృషభ రాశి వారికి సంతానం విషయంలో ఒక శుభవార్త వింటారు. అదేవిధంగా మీ కుటుంబ పరంగా చాలా ఆనందంగా ఉంటారు. భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటారు. మీ పెద్ద వారి అంటే మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి పది సంవత్సరాల వరకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇక ఎవరైతే వృత్తి నిపుణులు అంటే లాయర్లు కానివ్వండి, డాక్టర్ కానివ్వండి, సినిమా రంగానికి సంబంధించిన వారు కానివ్వండి, సోషల్ మీడియా రంగానికి చెందిన వారు కానివ్వండి, వారికైతే మరో ఇరవై నాలుగు గంటల్లో వారు కోరుకునే మంచి మంచి అవకాశాలు అందుకుంటారు. ఇక ముఖ్యంగా డాక్టర్లకు, లాయర్లకు విదేశాలకు వెళ్ళే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా సినిమా, టీవీ రంగంలో సంబంధించినటువంటి కళాకారులకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, టెక్నీషియన్స్కి, మ్యూజిక్ డైరెక్టర్లకు, సినీ రైటర్లకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ గుర్తింపుతో మీరు పది సంవత్సరాల వరకు దిగ్విజయంగా మీ యొక్క రంగంలో రాణిస్తారు. ఇక ఈ యొక్క వృషభ రాశికి చెందిన వ్యవసాయ రైతులకు కూడా మరో ఇరవై నాలుగు గంటల్లో ఒక గొప్ప మార్పును చూడబోతున్నారు. పది సంవత్సరాల నుండి మీకు డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు తొలగిపోతాయి. ఇక వృషభ రాశి వారు మరిన్ని అద్భుతమైన ఫలితాలను పొందుకోవడానికి మీరు చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్టయితే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని మీరు ప్రత్యేకించి మంగళవారం రోజున దర్శించడం వలన చక్కటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివయ్యను దర్శించుకోండి. కాలభైరవ స్వామిని, దుర్గామాతను పూజించండి. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని నుదిటిన తిలకంగా ధరించండి. ఈ విధంగా మీరు పరిహారాలు చేసుకోవడం వల్ల మీ జీవితంలో మీకు ఎదురయ్యేటువంటి ఆపదలు, అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. మీరు పది సంవత్సరాల వరకు ఎటువంటి ఆర్థిక నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య బాధలు అంటే అనారోగ్య సమస్యలు లేకుండా మీరు మీ జీవితంలో చక్కగా మీ వృత్తుల్లో మీరు రాణిస్తారు. అద్భుతంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.